Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థ కింద పనిచేస్తున్నటువంటి C B I, Central Bank of India నుండి మనకు ఒక భారీ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మూడు వేల పోస్టులకి. సర్టిఫికేట్స్ ఉంటే సరిపోతుంది. దీనికి తెలుగు మాట్లాడటం రావాలి. అండ్ ఏపీ, తెలంగాణలో పోస్టింగ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇది దీనికి లాస్ట్ డేట్ వచ్చి మీకు సిక్స్త్ మార్చ్ వరకు ఉందండి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా, ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్, ఏజ్ అండ్ ఫీజు, ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటి అంటే H T T P S colon double slash central bank of India dot co dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు కదా మనకి, కెరీర్ విత్ అస్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే కరెంట్ వేకెన్సీస్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. కిందికి స్క్రోల్ చేస్తే రిక్రూట్మెంట్ అని కొన్ని ఎంగేజ్మెంట్, కొన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, engagement of apprentices under Apprentice Act అని ఉంది కదా, ఇక్కడ మనకి కావాలన్నమాట. ఇది మనకు కావాల్సిన notification. Click here for details. ఒకవేళ మీరు దీనికి అప్లై చేయాలి అంటే క్లిక్ here to apply అని క్లిక్ చేయాలన్నమాట. So click here for details click చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్గా చూద్దాము. సిబిఐ అంటే సెంట్రల్ bank ఆఫ్ ఇండియా. ఇప్పుడు మనకి ఎవరు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు అంటే Human Capital Management Recruitment and Promotion Division. ఈ డివిజన్ వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు సెంట్రల్ బ్యాంక్లోంచి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దామండి. మనకి డేట్స్ అయితే మెన్షన్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే engagement of apprentices under Apprentices Act nineteen sixty one అనమాట, for the year two thousand twenty four to twenty five. So tentative vacancies వచ్చేసి మీకు త్రీ థౌజండ్ ఇచ్చారు. అంటే మారొచ్చు, ఎక్కువ అవ్వచ్చు, కొన్ని తగ్గొచ్చు. Opening date of opening date for online registration twenty first February already start అయిపోయిందండి. Closing date for online registration sixth March, March sixth వరకు మాత్రమే ఉంది. ఈ లోపే మనం అప్లై చేసుకోవాలి. ఎందుకంటే డేట్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ కూడా టెంటేటివ్గా టెన్త్ మార్చ్ అంటున్నారు. అంటే మీకు వెంటనే ఫోర్ డేస్కి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసేస్తున్నారు కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే డీటెయిల్స్ చూద్దాం. Details of the vacancies category wise, state wise, region wise ఇచ్చారనమాట. Number of vacancies three thousand అన్నాం కదా. ఎలిజిబిలిటీ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ ఎంత ఉండాలి అంటే candidate should be born between ninety six to two thousand four. ఇక్కడ క్లియర్గా మీకు ఇయర్ అండ్ డేట్తో సహా మెన్షన్ చేస్తున్నారు, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా. సో ఈ ఇయర్స్ మధ్యలో పుట్టిన వాళ్ళు మీరు అప్లికబుల్ అనమాట. చూసుకోండి మీ డేట్స్ అవి.
ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారండి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి. సో అది చూద్దాము తర్వాత. Educational qualification graduate degree in any discipline అంటున్నారు కాబట్టి ఎవరైనా సరే గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదంటే any equivalent qualification. So graduation చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Candidate should have completed and have passing certificate for their graduation after thirty one three two thousand twenty. అంటే ఈ ట్వంటీ తర్వాత వాళ్ళు, అంటే two thousand twenty March thirty first వారు తర్వాత ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు అప్లికబుల్ అంటున్నారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనము ఈ వెబ్సైట్కి W W W dot N A T S dot education dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము candidate need to register him or herself on the apprenticeship portal అంటున్నారు. అంటే దీనిలో వెళ్ళి ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మాత్రమే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఉంటుందండి. And candidates can opt for only one region. ఇక్కడ రీజియన్ వైజ్గా ఇచ్చారు కాబట్టి పోస్టులు మనము ఇన్ ఓన్లీ ఒక రీజియన్ నుండి మాత్రమే అప్లై చేసుకోవాలి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆన్లైన్ రిటన్ ఎగ్జామ్ ఉంటుందండి, ఆబ్జెక్టివ్ టైప్. ఆన్లైన్ రిటన్ ఎగ్జామ్లో కూడా మీకు ఏంటంటే ఫైవ్ పార్ట్స్ ఉంటాయంట. ఫస్ట్ వచ్చి quantitative general English and reasoning aptitude and computer knowledge. First టాపిక్లో మీకు కవర్ అయ్యే టాపిక్స్ ఏంటంటే quantitative, general English and reasoning aptitude and computer knowledge. సెకండ్లో బేసిక్ రిటైల్ లయబిలిటీ ప్రోడక్ట్స్, థర్డ్లో బేసిక్ రిటైల్ అసెట్ ప్రోడక్ట్స్, ఫోర్త్లో basic investment products, fifth basic insurance products. ఈ విధంగా ఫైవ్ పార్ట్స్ ఇస్తారు. ప్రతి టాపిక్లో కూడా ప్రతి పార్ట్లో కూడా టాపిక్స్ మెన్షన్ చేశారు క్లియర్గా. సో ఆ టాపిక్స్ నుంచి మీరు ప్రిపేర్ అవ్వాలన్నమాట. సో మీకు ఈ టెస్ట్ పాస్ అయితే సరిపోతుందండి. మీకు లోకల్ లాంగ్వేజ్ ఎవరు, ఇప్పుడు మనం తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు రావాలన్నమాట. అలాగే ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళైతే ఆ లోకల్ లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలి మీ దగ్గర. మీ certificates eighth, tenth, twelfth or graduate level అన్నీ కూడా మీరు సబ్జెక్ట్ లోకల్ లాంగ్వేజ్ అనేది ఉండాలి కాబట్టి అది పెడితే మనకి అది ప్రూఫ్ అనమాట. మీకు మిమ్మల్ని సెలెక్ట్ చేసిన తర్వాత పీరియడ్ ఆఫ్ ఎంగేజ్మెంట్ మీకు ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది, అంటే వన్ ఇయర్ ఉంటుందండి ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ పీరియడ్లో మనకి ఏంటంటే ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ స్టైఫండ్ అయితే ఇస్తారు అందరికీ కూడా. ఇది మనకి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి సర్టిఫికేట్ కూడా ఇస్తారండి. ఈ సర్టిఫికేట్ ఉంటే మనకి నెక్స్ట్ పర్మనెంట్ జాబ్స్కి ప్రిఫరెన్స్ వీళ్ళకి ఇస్తారనమాట. అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఎవరి దగ్గర ఉందో ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తారు.
ఏజ్ రిలాక్సేషన్ అనుకున్నాం కదా, Schedule Caste or Schedule Tribe, S C S T వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ మెన్షన్ చేస్తున్నారు. పర్సన్ విత్ డిజబిలిటీస్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారండి. అదేవిధంగా divorced women age concession up to age thirty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. ఇది మళ్ళీ క్యాస్ట్ని బట్టి వాళ్ళకి ఏజ్ అనేది కూడా చెప్తున్నారు, చూసుకోండి మీరు. ఎగ్జామ్ ఫీజు ఎలా ఉంటుంది అంటే పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి four hundred rupees plus G S T. అంటే మనం పే చేసేటప్పుడు జిఎస్టీ ఎంత అనేది మనకు అది కనిపిస్తుంది ఫోర్ హండ్రెడ్తో పాటు. సో అది పే చేయాలి. S C, S T, all women candidates and E W S candidates వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా six hundred plus G S T pay చేయాలండి. రిమైనింగ్ క్యాండిడేట్స్ అంటే రిజర్వేషన్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా eight hundred rupees plus G S T ఈ విధంగా అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. మనం ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. అది కూడా ఈ post Apprenticeship Central Bank of India last date వచ్చేసి మార్చ్ సిక్స్త్ అనమాట. మార్చ్ సిక్స్త్లో మనం అప్లై చేసుకోవాలి. ఇక్కడ మీరు లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు, H T T P S colon double slash N A T S dot education dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. వెళ్ళి మనకి ఇక్కడ click to click on apply button అంటున్నారు కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత మనము రిజిస్ట్రేషన్ చేసుకుంటే లాగిన్కి డీటెయిల్స్ ఇస్తారు, ఐడి, పాస్వర్డ్. దాని ద్వారా మనము మళ్ళీ లాగిన్ అయ్యి స్టూడెంట్ లాగిన్, పాస్వర్డ్. మనకి పోస్టులు ఏ విధంగా ఇచ్చారో చూద్దాము. Details of the vacancies for engagement of three thousand vacancies అన్నారు కదా. ఇప్పుడు స్టేట్ వైజ్గా ఇచ్చారు అన్నీ. ఆంధ్రప్రదేశ్ ఎన్ని ఇచ్చారు? హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో ఎన్ని ఇస్తున్నారంటే హైదరాబాద్, వరంగల్ కదా, టోటల్ నైంటీ సిక్స్ పోస్టులు అనమాట. సో తెలుగు రాష్ట్రాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. పోస్టింగ్ కూడా మీకు ఇక్కడే ఉంటుంది. డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నానండి. మీరు ఎనీ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు last date of last date for submission of online application వచ్చేసి సిక్స్త్ మార్చ్ వరకు టైం ఉంది. సో మీరు ఈ లోపే అప్లై చేసుకోండి. టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి ఇమీడియట్గా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.